నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అన్నమయ్య జిల్లాలో ఒక అమ్మాయి చీటింగ్ కేసులు అరెస్ట్ అయిందనమాట. ఏకంగా రెండు కోట్ల రూపాయల చీటింగ్ అయితే చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే కేరళలోని ఒక కంపెనీకి చెందిన రెండు కోట్ల పది లక్షల రూపాయలు స్వాహా చేసిన మదనపల్లె అమ్మాయిని కేరళ పోలీసులు అరెస్టు చేశారు. మదనపల్లె వన్ టౌన్ సిఐ ఎరిసాబలి గారు తెలిపిన కథనం ప్రకారం నక్కలదిన్నె తాండాలో ఉండే రోహిణి ఇరవై ఏడు సంవత్సరాలు కేరళలో ముగ్గురు పార్ట్నర్లతో కలిసి ఒక కంపెనీని మొదలుపెట్టింది. చివరికి కంపెనీ డబ్బును తన భాగస్వామితో కలిసి తన యొక్క అకౌంట్లోకి మళ్లించుకొని స్వాహా చేసినట్లు కేరళలో కేసు నమోదైందన్నారు. కేసు నమోదు చేసుకున్న కేరళ పోలీసులు ఎవరైతే ఉన్నారో ఆమె కోసం గాలింపు చర్యలు చేపట్టి చివరకు మదనపల్లిలో ఆ అమ్మాయి ఉందని తెలుసుకొని ఆమెనైతే అరెస్టు చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క కేసు స్థానికంగా సంచలనంగా మారింది. లక్ష కాదు, రెండు లక్షలు కాదు, రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఆ యొక్క అమ్మాయి స్వాహా చేసి తన యొక్క పార్ట్నర్లను మోసం చేసి ఆ డబ్బును తన యొక్క అకౌంట్లోకి బదిలీ చేయించుకొని అక్కడ నుంచి పారిపోయి వచ్చి మదనపల్లిలో ఆమె అయితే ఉండడం జరిగింది. దీంతో కేరళ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన తర్వాత ఆమె మదనపల్లిలో ఉందని తెలుసుకొని ఆమెను అరెస్టు చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.